హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ కరకరలాడే చనా దాల్ టిక్కీ. ఎంతో టేస్టీగా ఉంటుంది చనా దాల్ టిక్కీ. చాలా సమయం కూడా పట్టదు చేసుకోవడానికి. చనా దాల్ టిక్కీకి కావాల్సిన పదార్థాలు: పావు కేజీ శనగపప్పు, ముందుగా శనగపప్పును నాలుగు గంటల సేపు నానబెట్టాలి. నాలుగు గంటల సేపు నానబెట్టిన తర్వాత చూడండి పప్పు ఎలా నానిందో. దానికి కావలసిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, రెండు కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర. ఉల్లిపాయ ముక్కలను తీసుకొని సన్నగా తరగాలి. ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చిని కూడా సన్నగా తరగాలి. ఆ తర్వాత మనము నానబెట్టిన శనగపప్పును ఒక జాలి గిన్నెలో పోసుకొని నీరంతా పోయే వరకు దానిని ఉంచాలి. ఆ తర్వాత రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ శనగపప్పు తలిగే విధంగా రుబ్బుకోవాలి. చూసారా, ఈ విధంగా మనము పప్పుని రుబ్బుకోవాలి. తర్వాత ఎల్లిపాయ జీలకర్రను దంచి మనం దంచుకున్న పప్పులో వెల్లుల్లి జీలకర్ర వేసి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు. నేనైతే రాక్ సాల్ట్ వేసాను, రుచికి చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు రెమ్మలను తీసుకొని సన్నగా తరిగి అందులో వేయాలి. ఆ తర్వాత బాగా కలిపి అన్నీ అందులో కలిసేలా బాగా కలుపుకోవాలి. వాటర్ పోయకూడదు. చూడండి, ఇలా తయారవుతుంది పిండి. దీనిని మనం టిక్కీలా ఒత్తుకొని అరచేతి పైన పెట్టుకొని టిక్కీలా ఒత్తి ఒక కడాయి తీసుకొని అందులో నూనె పోసి నూనె బాగా వేడయ్యాక టిక్కీలను అందులో వేయాలి. అన్నీ అదే మాదిరిగా చేసుకొని అందులో డీప్ ఫ్రై చేయాలి. రెండు వైపులా బ్రౌన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూశారా, ఎంతో కరకరలాడే చనా దాల్ టిక్కీ రెడీ. దీనిని ఉల్లిపాయలు కొత్తిమీరతో గార్నిష్ చేసి చేసుకొని నిమ్మకాయ దానిపైన పిండుకొని తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, చూశారా, లోపల కూడా బాగా కాలాయి. ఇది తినడానికి ఎంతో రుచికరంగా ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.